మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామివారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గం నుండి కొన్ని విషయాలు తెలుసుకుందాం. దాంట్లో ఏమని చెప్తున్నాయంటే, తిరములేని దేహం ఒరవడించిన ఎట్లు దేహి నడుచుకున్న తిప్పలగును, తప్పు చేసి శివుని తలపోయ ఫలమేమి, కాళికాంబ హంస కాళికాంబ అని తెలియచేస్తుంది. ప్రతి మనిషి కూడా ఏదో ఒక పని చేయాలి, అంటే కర్మ చేయాలి. ఆ కర్మ మంచిదా చెడుదా అనేది తను తెలుసుకోకుండా చేస్తున్నందువల్ల ఈ ప్రకృతిలో మనం ఏ కర్మ అయితే చేస్తామో అదే తిరిగి ఆ ఫలితాన్ని ఇస్తుంది. అంటే మరి ఆ కర్మ ఎలా ఎందుకు చేస్తున్నాము అంటే మనం తినేటటువంటి ఆహార పదార్థాలు సత్వగుణానికి సంబంధించిన ఆహార పదార్థాలు కానీ, రజోగుణానికి సంబంధించినవి కానీ, అలాగే ఉన్నటువంటి ఇది ఏదైతే ఉందో మనము ఆ ఏ గుణాలకు సంబంధించినటువంటి ఆహారం తీసుకుంటామో ఆ గుణాలు మన శరీరంలో ఉంటాయి. ఎప్పుడూ కూడా సాత్వికమైనవి, రజోగుణమైనవి, తమోగుణమైనవి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి తెలుసుకోవాలి. అవి తెలుసుకొని తను ఆహారంగా తీసుకుంటూ ఉండాలి. ఇప్పటి రోజుల్లో అన్నీ కల్తీలే అవుతున్నాయి. ఆ కల్తీల వల్ల ప్రభావం వల్ల మనలో కూడా అనేక రకమైనటువంటి అయి తిన్నందువల్ల మార్పులు జరుగుతూ ఉన్నాయి. శరీరంలో అనారోగ్యాలు పాలవుతున్నాయి. మనస్సులో కూడా అలజడి ఎక్కువగా ఉంటుంది, స్థిమితం లేకుండా పోతుంది. ఎప్పుడైతే ఆ విధంగా స్థిమితం లేకుండా పోతుందో శరీరాన్ని పరిగెత్తిస్తుంది. బుద్ధి కూడా దానికి తగ్గట్టుగానే నడుచుకుంటూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆ విధంగా ఆ శరీరం దాన్ని అనుసరించి బుద్ధి మనసు నడుస్తుందో దానివల్ల అనేక కష్టాలు పడుతూ ఉన్నాడు, కష్టాల పాలవుతున్నాడు. అంటే తను చేసి తెలిసి తెలియక చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి వల్ల తప్పులు జరుగుతూ ఆ తప్పుల వల్ల ఆ కష్టాలు అనుభవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎప్పుడూ కూడా మనం తను చేసేటటువంటి పనిని మంచిదా కాదా అని ఆలోచిస్తూ మంచి పని చేస్తూ సత్వగుణమైనటువంటి ఆహారాన్ని భుజించినట్లయితే అంతా మంచి జరుగుతుందని తెలియజేస్తుంది. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.